అలాగే ఎలక్షన్ సమయంలో చెప్పాం మరొకటి, సాగునీరుకు సంబంధించి వరికపూడి సాగునీరుకు సంబంధించి చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినా ముఖ్యమంత్రి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయాలి సార్, ఈ ప్రాంతానికి అవసరం, ఈ ప్రాంతంలో రైతులు బాగుపడాలన్నా, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు బాగుపడాలన్నా ఇటువంటి ప్రాజెక్టు చేస్తేనే పరిస్థితులు మారతాయని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగానే స్పందించి చేద్దాం అని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి మనం డబ్బులు కట్టాలో అది కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు పర్మిషన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళడానికి అని చెప్పి అంతా సిద్ధంగా ఉంది. నిన్న కూడా అధికారులు వెళ్ళారు. అధికారులు వెళ్ళి చూసు మొత్తం ఏ లెవెల్స్ వేయాలి, ఏ ఎక్కడ పంప్స్ పెట్టాలి, ఏ లెవెల్స్ పెట్టాలి మొత్తం కూడా చూ చూసి రావడం జరిగింది. తప్పకుండా ఆ ప్రాజెక్ట్ కూడా చేసి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే పది సంవత్సరాలు అంటే ఈ టర్మ్ అయ్యేటప్పటికి పది సంవత్సరాలు అవుతుంది నేను ఎంపీగా ఉండి, పది సంవత్సరాలు ఉన్న తర్వాత కూడా ఇటువంటి ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు అంటే నేను కూడా ఈ ప్రాంతంలో తిరగడం నాకు కూడా కష్టంగా ఉంటుంది. ఊరికే ఏదో అధికారం ఇచ్చారు, ఓట్లు వేశారు, గెలిపించారు, గెలిపించిన తర్వాత అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ తిరగడం ఒకటి, ఈ చెప్పిన దాన్ని అంతకంటే ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఉపయోగపడే దాన్ని చేస్తే అది ఒక గౌరవం, అదొక గుర్తింపు. అది చేసినప్పుడే నాకైనా కూడా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు బ్రహ్మారెడ్డి గారికైనా ఎవరికైనా వేదిక పైన ఉన్న వారికి మేము అందరం కొద్దిగా ఈ పని చేసాం, ఈ ఐదు సంవత్సరాలు ఈ పని చేసుకుంటా ముందుకు వెళ్ళగలిగామనేది ఒక గర్వంగా మేము కూడా చెప్పుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశం. అందుకని తప్పకుండా మీరు ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.